Hi friends, welcome back to our channel S R S properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ఈ ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చి ఒక షీట్ హౌస్ అండి, అంటే రేకుల షెడ్ హౌస్ ఉంది. ఇది ఇది వచ్చి ఈస్ట్ సౌత్ కార్నర్ వస్తుందండి, తూర్పు దక్షిణం కార్నర్ వస్తుంది. ఇది ఓన్లీ ల్యాండ్ కిందేనండి ఇది తీసుకునేది. మనం చూస్తున్నారు కదా, ఈస్ట్ సౌత్ కార్నరు. దీని కొలతల వివరాలు వచ్చి ఇలా ఉన్నాయండి. దీని వెడల్పు వచ్చి ఇరవై ఏడు ఉంటుందండి, లోతు వచ్చి యాభై ఉంటుందండి, విడ్త్ వచ్చి ట్వంటీ సెవెన్, లెంత్ వచ్చి ఫిఫ్టీ ఉంటుంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్కి వస్తుంది. ఈ ఏరియాలో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ దొరకడం చాలా రేర్గా ఉంటాయండి. సైట్స్ చాలా తక్కువ ఉంటాయి, అన్ని three hundred three hundred above square yards ఉంటాయి ఎక్కువ ఇందులో ఈ ఏరియాలో. ఇది వచ్చి సత్యనారాయణపురానికి చాలా దగ్గరగా వస్తుందండి. ఇది నియర్ బై ఉంటుంది, సత్యనారాయణపురానికి చాలా నియర్ ఉంటుంది. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, గజం డెబ్బై మూడు వేల రూపాయలు చెప్తున్నారు. కాస్ట్ కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇరవై ఏడు యాభై కొలతలతో east south corner one fifty square yards land అండి. ఇది అంటే షెడ్ హౌస్ ఉంది, ల్యాండ్ కాస్ట్కే వస్తుంది. ఇది ఇది షీట్ హౌస్ కాబట్టి ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తున్నామండి. నమస్కారం.